మంత్రి పదవి ఇస్తేనే కాంగ్రెస్లోకి చేరికపై ఓ మాజీ మంత్రి షరతు. మాజీ మంత్రి ఏముంది, తలసాని శ్రీనివాస్ యాదవ్ అనరాదు. కాంగ్రెస్లో చేరికపై మాజీ మంత్రి షరతు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఓ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరుతానని, కానీ నాకు మంత్రి పదవి ఇవ్వాలని షరతు పెడుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆ పదవి దక్కించుకునేందుకు ఇండియా కూటమికి చెందినటువంటి లీడర్ల ద్వారా ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నట్లు తెలిసింది. ఎమ్మెల్యే పైన ఉన్నటువంటి అవినీతి ఆరోపణల నేపథ్యంలో మంత్రి పదవి ఇవ్వడం వల్ల పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉందని పీసీసీ అభ్యంతరం వ్యక్తం చేసినట్లు సమాచారం. సో ఈయన ఎవరో కాదు, తలసాని శ్రీనివాస్ యాదవ్ అఖిలేష్ యాదవ్తో పైరవీ చేసుకుంటున్నాడు. రాహుల్ గాంధీ దగ్గర అఖిలేష్ యాదవ్ పంపి మాట్లాడుతున్నాడు. ఆయన మంత్రి పదవి కోరుకుంటున్నారు, మంత్రి పదవి ఇస్తే వస్తా అంటూ షరతు పెడుతున్నాడు. ఇప్పుడు మంత్రి పదవి కనుక ఆయనకు ఇస్తే వస్తాడు, కానీ వీళ్ళు మంత్రి పదవి ఇచ్చే పరిస్థితి, ఎందుకంటే ఆయన మీద అన్ని అనేక ఆరోపణలు ఉన్నాయి. గొర్రెల స్కామ్ అని, బర్రెల స్కామ్ అని, ఇట్లా స్కాముల్లో వాళ్ళు వాళ్ళ పిఎల్ అందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఆ అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఫైల్స్ తగలబెట్టిన దాంట్లో తలసాని పాత్ర ఉంది. ఇట్లా ఉన్నాయి కాబట్టి మంత్రి పదవి ఇవ్వలేమయ్యా, బేషరతుగా నువ్వు వచ్చి కండువా కప్పుకుంటా అంటే ఈ పదకొండవ వాడుగాను పన్నెండవ వాడు గాను పదిహేనవ వాడు గాను నువ్వు వచ్చి కండువా కప్పుకో, మంత్రి పదవి ఇవ్వమని తేల్చి చెప్తారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు పోయినా వాళ్ళు ఎమ్మెల్యేగానే కొనసాగుతారు, కానీ అధికార పార్టీలో ఉంటారు, కానీ మీకు మంత్రి పదవులు రావు ఇవ్వమని క్లియర్గా చెప్పేసి ఆల్రెడీ. మళ్ళీ మీరు మంత్రి పదవి ఇస్తే వస్తా, కండిషన్స్ అప్లై అంటే కుదరదు. ఇక్కడ కండిషన్స్ అప్లై ఉండవు. Congress పార్టీలోకి రావడం వరకే నీ బాధ్యత, వచ్చిన తర్వాత నువ్వు శాసిస్తా అంటే అది అవ్వదు. అది ఒక రేవంత్ రెడ్డికే చెల్లింది, ఇంకెవరికి చెల్లలే ఇప్పుడు దాకా. అట్లా పప్పులు ఉడికే పరిస్థితి లేదు Congress పార్టీ అధిష్టానం దగ్గర. ఎవరు వచ్చినా కండిషన్స్ అప్లై, నేను ఇట్లుంటా అట్లుంటా, అది చేయండి ఇది చేయండి అంటే Congress పార్టీ అధిష్టానం దగ్గర ఎవడైనా ఒకటే, మీరు పని చేస్తే మీకు పదవులు వస్తాయి. పదవులు కష్టపడిన వంటి వాళ్ళకు కూడా వచ్చే పరిస్థితి లేదు ఇవాళ రేపు. మీలాంటి వాళ్ళు వచ్చి వాళ్ళని తనుకుపోతున్నారు ఆ పదవుల్ని, ఇక ఉన్న వాళ్ళకి ఏం పరిస్థితి ఉంటుంది? కాబట్టి Congress పార్టీలో అంత ఈజీగా ఏది జరగదు, చాలా సిస్టమేటిక్గా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు అవసరం అనుకుంటే వాళ్ళ ఆ బైలాస్ కూడా మార్చుకుంటారు, పార్టీ బైలాస్ కూడా అవసరం అనుకుంటే ఎట్లా కావాలంటే అట్లా మార్చుకుంటాయి Congress పార్టీ బైలాస్.